హలో అందరికీ, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా Omlette ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ ఎగ్స్ ఇలా కొట్టి పోసుకోవాలి ఒక బౌల్లో. ఈ విధంగా కొట్టి పోసుకొని బీట్ చేసుకోవాలి బాగా నురుగు వచ్చేదాకా. ఈ విధంగా నురుగు రావాలి మంచిగా. నురుగు వచ్చేదాకా బీట్ చేసుకొని ఇందులో ఎంత బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తుంది Omlette. ఇందులో సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు సరిపడా వేసుకోవాలి. వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత మసాలా వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని మళ్ళీ బీట్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేట్టుగా బీట్ చేసుకోవాలి మొత్తం. ఈ విధంగా బీట్ చేసుకున్నాక ఆనియన్స్ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీరు కావాల్సితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా మూకుడు వేడెక్కాక, నూనె వేడెక్కాక ఇలా బీట్ చేసుకున్న ఎగ్స్ని ఇలా పోసుకోవాలి. పోసుకొని స్టవ్ చిన్నగా పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా స్టవ్ సిమ్లో పెట్టాలి, లేకపోతే మాడిపోతుంది. ఈ విధంగా ఉడికాక మర్రేసుకోవాలి దీన్ని. ఇవి ఇటు సైడ్ ఉడికేటట్టుగా మర్రేసుకొని మళ్ళీ కొంచెం మూత పెట్టుకోవాలి. ఈ విధంగా అటు సైడ్ ఉడిక ఉడికాక వేడివేడిగా తినడమే. వట్టిగా అయినా అన్నంలోకి తినడానికైనా పప్పుచారులోకైనా చాలా బాగుంటుంది. కర్రీ వండడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని కర్రీ కూడా వండుకోవచ్చు. అంతే, ఎంతో సింపుల్గా Egg omlette ready.